Good afternoon all of you. Welcome to AnjanTV1News. ప్రజల వద్దకి ప్రజాప్రతినిధులు, నియోజకవర్గం అభివృద్ధే లక్ష్యంగా ముందుకు పోతున్న ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు, నియోజకవర్గం ఇన్ఛార్జ్ గుండుమల తిప్పేస్వామి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణం నందు ప్రజల వద్దకి ప్రజాప్రతినిధులు అంటూ, ప్రజల దగ్గరికే ప్రభుత్వం అంటూ తమ యొక్క అభిప్రాయ ఆశ భావాలను వ్యక్తం చేస్తూ, ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు, నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి కూరగాయల మార్కెట్లో అధిక సుంకాలు వసూలుపై హెచ్చరించి, ప్రభుత్వ వైద్యశాల అభివృద్ధిపై, 100 పడకల గది నిర్మాణంపై స్పందించి, రోగులపై నిర్లక్ష్యం లేకుండా వైద్యాధికారులు సక్రమంగా పనిచేయాలని, అనంతరం ఎంపీడీఓలు మరియు సచివాలయం సిబ్బందితో పెన్షన్ పంపిణీలో సమస్య లేకుండా చూడాలని తదితర అంశాలను చర్చించి, అనంతరం ఏపీఎస్ఆర్టీసీ బస్సును ప్రారంభించి మడకశిర అభివృద్ధికి ఎల్లప్పుడూ కృషి చేస్తానని తెలియజేయడం జరిగింది.
8 రూపాయలు మాత్రమే ఇవ్వండి, 70 రూపాయలు ఇవ్వద్దండి. అది నేను చూస్తా, నేను చెప్పేది వినండి. మీరు 70 రూపాయలు ఇవ్వాల్సిన అవసరం లేదు, 8 రూపాయలు ఇవ్వండి లేదా 10 రూపాయలు. ఎక్కువ మాట్లాడితే నా మీద చెప్పండి. రూపాయలు ఇవ్వు, వాళ్ళు వస్తే 8 రూపాయలు ఇవ్వు, ఎక్కువ ఇవ్వద్దని చెప్పినారు. ఎమ్మెల్యే గారు వచ్చి చెప్పినారు, ఇస్తే మాకు ఫోన్ చేయమని నా నెంబర్ ఇచ్చినాడు. ఎమ్మెల్యే నెంబర్ ఉంది, తీసుకొని పోతే 8 రూపాయలు తీసుకొని పో, లేదంటే ఫోన్ చేస్తానని చెప్పు. ఈ మొత్తం ఎన్ని కట్టలు అమ్మినావు? ఎంత కట్ట? 10 రూపాయలు. 4 కట్టలు అమ్మి 40 రూపాయలు 30 రూపాయలు సుంకం కట్టేసినావు. కట్టద్దట్లా బెదిరిస్తే బెదరద్దు, మేమున్నాముగా, బెదరద్దు. 8 రూపాయలు మాత్రమే కట్టు పెద్దమ్మ. ఇతన్ని కూడా దాడి చేసినారంట. సర్లే, ఇప్పుడు అవన్నీ అవసరం లేదు. ఇప్పుడు నేను చెప్తాను కదా, టెండర్ క్యాన్సిల్ చేసి వేరే వాళ్ళకి ఇచ్చేసి, ఏదైతే మున్సిపాలిటీ పరిధిలో మున్సిపాలిటీ వాళ్ళు కేటాయించిన డబ్బు ఏదైతే ఉందో 8 రూపాయలు 10 రూపాయలు దానిలో మాత్రమే వసూలు చేయండి. వాళ్ళకి వచ్చేదే రోజుకు 100 రూపాయలు వస్తే ఆ 100 వీళ్ళు దౌర్జన్యంగా లేకపోతే వాడెందుకు వ్యాపారం చేసుకోవాలంగా?
కరెక్ట్ సార్, ఎవరు తెలుస్తారు.
క్యాన్సిల్ చేసేయండి. అసలు రైతులే వీటికి రాకపోతే ఇవన్నీ ఎట్లా వస్తాయి వాళ్ళకి? రైతుల్ని నానా దుర్భాషలు ఆడి దౌర్జన్యంగా కొట్టి స్టేషన్ల వరకు పోయినారు, మీ పరిధికి రాలేదంటే ఎట్లా? క్యాన్సిల్ చేసేయండి దాన్ని. క్యాన్సిల్ చేసి కొత్త టెండర్ వేసేయండి. వాళ్ళకు కూడా నిబంధనల ప్రకారం నడుచుకోమని చెప్పండి. నిబంధనలు అతిక్రమిస్తే మళ్ళీ వాళ్ళది కూడా క్యాన్సిల్ చేస్తామని చెప్పండి. మీకేం జరిగినా చెప్పండి అమ్మా మీరు. మరి ఎందుకు పెట్టుకున్నారు? ఇప్పుడు వీళ్ళ దగ్గర ఎవడొస్తాడు? ఉండేది ఒక దారి ఉంటే, అంటే వాడు డబ్బు ఉంది, డబ్బు ఎమ్మెల్యేలు డబ్బులు ఇచ్చుకొని వేసుకుంటే వాడు వ్యాపారం చేసుకోవచ్చు, వీళ్ళు నష్టపోతున్నారు. నోటీసులు ఇవ్వండి ఫస్ట్ దానికి. నోటీసులు ఇచ్చి మొత్తం అందరికీ వ్యాపారం చేసుకునే ప్రతి ఒక్కరికి దారి సౌకర్యం కల్పించండి. ఇదంతా క్లీన్ చేయించాలి. కొంచెం
ఇది
క్లీన్ చేయించేసి ఇదంతా తీసేపిస్తే మినిమం మార్కెట్కి వచ్చే వాళ్ళు బైక్లన్నా పెట్టుకుంటారు.
కొంచెం జాగ్రత్త.
దారి వదలండి, 3-4 దారులు వదలండి, అవి తీసేపిచ్చేయండి. నోటీసులు ఇవ్వండి ఇమీడియట్.
ముందరికి.
త్వరలో హాస్పిటల్ కూడా పూర్తి అయ్యేటట్లుంది. మళ్ళీ ఇంకో లెటర్ పెడతానమ్మా. ఒకటి పెట్టాను, అది కూడా ఒకటి ఇచ్చాము.
హాస్పిటల్
అది మళ్ళీ ఇంకొక లెటర్ పెట్టండి హాస్పిటల్.
ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురండి. పనిచేసే దాంట్లో రాజీ పడేది అన్నదమ్ముల అక్క తమ్ముళ్ళ అందరం కలిసి పనిచేద్దాం. ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురండి. విధుల నిర్వహణలో అలసత్యం కానీ లేదా ఇతరత్ర కార్యక్రమాలు కానీ గత ప్రభుత్వంలో ఏ విధంగా అలవాటు పడ్డారో మాకు తెలియదు, కానీ ఖచ్చితంగా విధి నిర్వహణలో మాత్రం మీరు బాధ్యతాయుతంగా ఉండాల్సిందే. ఒక సోదరుడిగా మీ అందరికీ చిన్నవాడినైతే తమ్ముడిగా, పెద్దవాడినైతే అన్నగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, బాధ్యతాయుతంగా ఒక కుటుంబంగా కలిసి పనిచేద్దాం. ఆ రకంగా మీ అందరి సహాయ సహకారాలు ఉంటాయని చెప్పేసి ఆశిస్తూ విజ్ఞప్తి చేస్తాం.
స్వామి సైడ్ రండి స్వామి. రా స్వామి, సైడ్ రా స్వామి.
ఓం షష్టాశతే సహస్రాణాం త్రిపురదైవత్యానాం సమస్త జగదాధార మహామండూకపూర్ణైకవారశేష పృథ్వీనాం పురంధర పావక ఇంద్రాగ్నివంతూర్ణవాయు కుబేర ఈశాన్యాదశ దిక్పాలకానాం జలదవాహన ముఖ్య దేవగణానాం శ్రీ నారాయణ స్వామి సభాస శ్రీ గౌతమి వాల్మీకి భృగువే మహారోదరి బాంచనఖ్యాతి మహాపతివ్రతానాం హరిచంద్రకార్తవీర్య విక్రమార్క భోజరాజానాం సప్తప్రదీపానాం సప్తపర్వతానాం అష్టవసూనాం నవబ్రహ్మణానాం దశావతారాణాం ఏకాదశరుద్రాణాం ద్వాదశాదిత్యానాం చతుర్దశ చతుర్దశ ఓం దేవతాదేవి.
మడకశిర నుంచి విజయవాడకు ఏపీఎస్ఆర్టీసీ కొత్త లగ్జరీ బస్సుని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మడకశిర నియోజకవర్గ ఆర్టీసీ డిపో నుంచి ఇతర ప్రాంతాలకు కావలసినటువంటి బస్సు సౌకర్యాలని ఏర్పాటు చేయమని దాదాపు 25 బస్సులు మాకు అవసరం అని చెప్పేసి ప్రజలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దాన్ని డిఎం గారి దృష్టికి తీసుకెళ్ళాం. రేపు ఎల్లుండో రవాణా శాఖ మంత్రి దృష్టికి కూడా తీసుకెళ్తాం. అదేవిధంగా ఆర్టీసీ డిపో మేనేజర్ కార్యాలయము, ఇక్కడ ఆర్టీసీ బస్టాండ్ సంబంధించి సదుపాయాలు, సీసీ రోడ్లు కానీ లేదా మోటార్ సైకిల్ స్టాండ్ కానీ ఇవన్నీ ఏర్పాటు చేయాలని చెప్పేసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆర్టీసీ ఉద్యోగుల సమస్యల పరిష్కారం, అదేవిధంగా మడకశిర నియోజకవర్గం నుంచి ఇతర ప్రాంతాలకు బస్సు సౌకర్యాలు కానీ, గ్రామీణ ప్రాంతాలకు కానీ, లేదా తిరుపతి, కాణిపాకం, శ్రీశైలం, విజయవాడ లాంటి ఇంకా సర్వీసులు దాదాపు 25 బస్సులు అవసరమని చెప్పేసి మా దృష్టికి ప్రజలు తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా వీటన్నిటినీ రవాణా శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్లి త్వరలో ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం.